నమస్తే. ఈరోజు ఉసిరికాయ పచ్చడి వారం రోజులు నిల్వ ఉండేలా రోటీ పచ్చడి అయితే చేస్తున్నాను. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉసిరికాయల్ని ఇలా నీట్గా కడుక్కొని కడుక్కోవాలి. కడిగేసుకున్న తర్వాత ఒక రెండు సార్లు కడుక్కున్న తర్వాత ఇలా వేరే ప్లేట్లోకి తీసుకొని ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని గింజని తీసేయాలి. ఇలా గింజలు తీసేసి ముక్కలను అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. బాండీ పెట్టుకొని స్టవ్ వెలిగించి ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం కొంచెము ఈ పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, అందుకని కొంచెం ఆయిల్ ఒక నాలుగైదు స్పూన్లు అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ధనియాలు, ఆవాలు, నాలుగైదు ఎండుమిరపకాయలు, ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు వేసి కలుపుకోవాలి. ఇలా కనుక పచ్చడి చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది. అందరూ ఇష్టంగా తింటారు. ఉసిరికాయ పచ్చడి హెల్త్కి చాలా మంచిది. సీజన్ అయినా అన్ సీజన్లోనైనా దొరికినప్పుడు తెచ్చుకొని ఇలా మనం తిన్నామంటే చాలా మంచిది. తప్పకుండా మీరు కూడా దొరికినప్పుడు ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి రెండు రెబ్బలు కరివేపాకు. కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలను వేసుకోవాలి. వేసి ఇలా కలుపుకోవాలి. ఈ ఉసిరికాయ ముక్కలు అనేది కొంచెం బాగా మగ్గాలి. ఈ పోపులో మగ్గితేనే మనకి మంచి టేస్ట్ వస్తుంది. ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాల వరకు ఇలా ఉడు మగ్గించుకోవాలి. పోపులో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాతే దంచుకున్న మిక్సీ పట్టుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఒక టూ మినిట్స్ కానీ లేకుంటే ఒక త్రీ ఫోర్ మినిట్స్లో మినిట్స్ మూత పెట్టుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకోవడానికి కొంచెం వేడి నీళ్ళు వేడి చేసుకోవాలి. నీళ్ళు అయితే కొంచెం వేడి చేసుకోవాలి. వేడి చేసిన తర్వాత చల్లగా అయిన తర్వాత ఈ నీళ్ళు వేసి మిక్సీ పట్టుకుంటే మనకి వారం రోజులు ఉసిరికాయ పచ్చడి నిల్వ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చల్లగా అయిన తర్వాత అయితే మిక్సీ పట్టుకోవాలి. చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలి.
ఒకసారి తిప్పిన తర్వాత కొంచెం వేడి నీళ్ళు చల్లగా చేసుకొని వేసి మనము పచ్చడి వచ్చే విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఒకసారి మిక్సీలో తిప్పుకున్న తర్వాత ఉప్పు సరిపడా వేసుకోవాలి. కొంచెం ఎక్కువ ఉప్పే పడుతుంది. కల్లుప్పు వేసుకొని కొంచెం వేడి నీళ్ళు చల్లగైన తర్వాత వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ పచ్చడి ఇష్టపడని వారు ఎవ్వరూ ఉండరు. ఇంకా ఒక పది ముద్దలు ఎక్స్ట్రానే తింటారు. చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా హెల్దీ కూడా. చూసారు కదా, ఉసిరికాయ పచ్చడి వారం రోజులు నిల్వ ఉంటుంది ఇది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో కావాలనుకునే వారికి రిలేటివ్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అన్నంతో దేనితోనైనా తినుకో తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనండి, thanks for watching.